కరీంనగర్ జిల్లాలో అలుగునూరులో జరుగబోయే దీక్ష దివస్ సభ స్థలి వద్ద ఏర్పాట్లను కరీంనగర్ ఎమ్మెల్యే గంగులతో పాటు మాజీ ఎమ్మెల్యే రసమయి మరియు బిఆర్ఎస్ నేతలతో కలిసి పరిశీలించారు.
మట్టి పోయాలి.
మహేందర్ చైర్లు.
2 నిమిషాలు. మీరు అప్పుడప్పుడు ముచ్చటనుకుంటే మనం
నేను అన్నా.
కరీంనగర్ జిల్లా ప్రజలకు వినయపూర్వకంగా నమస్కరించి తెలియజేసుకుంది ఏమనగా, 29వ తారీఖు నాడు దీక్షా దివస కార్యక్రమం చేస్తున్నాం. ఇదేదో రాజకీయ పార్టీ బీఆర్ఎస్ పార్టీ చేస్తుందని కాదు, ఇది రాజకీయ ప్రోగ్రాం అసలే కాదు. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కోసం కరీంనగర్ జిల్లా నుంచి తెలంగాణ వచ్చుడో కేసీఆర్ చచ్చుడో అనే ఒక నినాదంతో నవంబర్ 26వ తారీఖు నాడు 2009 నవంబర్ 26వ తారీఖు నాడు కరీంనగర్కు చేరడం జరిగింది. హైదరాబాద్ నుంచి నవంబర్ 26, నవంబర్ 27, నవంబర్ 28 3 తారీఖుల రోజు 3 రోజులు కూడా వేలాది మంది మేధావులతోటి, వేలాది మంది కవులు కళాకారులతోటి, వేలాది మంది ఉద్యమకారులతోటి డిస్కస్ చేసిన తర్వాత చివరిగా ఒకటే నిర్ణయానికి రావడం జరిగింది. కేసీఆర్ గారు 60 సంవత్సరాల కళ నెరవేర్దామన్న సమయంలో ఈ కాంగ్రెస్ పార్టీ మోసపూరితమైన మాటలతోటి ఇంకా కాలయాపన చేసిన వలన ఎంతోమంది విద్యార్థులు అమరులవుతున్నారు.
శిక్షణలో అద్భుతమైన ప్రతిభ కనబర్చి విజేతలుగా నిలిచిన వారికి ముఖ్య అతిథి చేతుల మీదుగా జ్ఞాపికలు ప్రదానం చేశారు.
ఈ కాలయాపన చేయకూడదు, తాడోపేట తెలుసుకోవాలి. కేంద్ర ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణ రాష్ట్రం ఇవ్వాలి. ఇవ్వకపోతే ఇది 1969లో ఎలా జరిగిందో మళ్ళీ అలానే జరిగే అవకాశం ఉన్నది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో దీనికి ఫుల్ స్టాప్ పెట్టాలి. మరి ఒకటే ఫుల్ స్టాప్ చేయాలంటే కేసీఆర్ ఆత్మ బలిదానమే చేసుకోవాలని నిర్ణయం రావడం జరిగింది.
అయితే కేసీఆర్ చచ్చుడో తెలంగాణ వచ్చుడో అనే నినాదంతో నేను అమర నిరాహార దీక్ష చేస్తా అని చెప్పి డిసైడ్ చేయడం జరిగింది. ఎంతోమంది మేధావులంగా ఆమరణ నిరాహార దీక్ష కాదు, బలిదానం శాశ్వత పరిష్కారం కాదు అని చెప్పి అన్నా కూడా ఎట్టి పరిస్థితిలో నవంబర్ 29 నాడు 2009 నాడు నేను అమర నిరాహార దీక్ష చేపడతాను. ఒకవేళ తెలంగాణ రాష్ట్రం ఇస్తే గిట్ట నా జైత్రయాత్ర చేయండి, ఒక తెలంగాణ రాష్ట్రం ఇవ్వకపోతే నేను చనిపోతే నా యొక్క శవయాత్ర చేయమని చెప్పేసి ఆ రోజు గొప్పగా మాటలు చెప్పడం జరిగింది. నా చావుతోటైనా తెలంగాణ రాష్ట్రం ఏర్పడాలని చెప్పేసి ఒక దృఢ సంకల్పంతో ఆ రోజు సిద్దిపేటలో ఆమరణ నిరాహార చేస్తా అని చెప్పడం జరిగింది. ఆ రోజు అన్ని పార్టీలు వచ్చినాయి, రాజకీయ పార్టీలు ఏ ఒక్క పార్టీ కాదు, అన్ని రాజకీయ పార్టీలకు మద్దతు ఇచ్చింది తెలంగాణ ఉద్యమం కోసం. ఆ రోజు 2009 29వ తారీఖు, అప్పుడు నేను ఎమ్మెల్యే సజీవ సాక్షిగా ఉన్నాను. నేను 2009 29 నవంబర్ 29 పొద్దున 4 గంటలకు లేవడం జరిగింది. కేసీఆర్ గారు అరెస్ట్ చేస్తా అని చెప్పి వందల వేలాది మంది ఏపీ పోలీసు బెటాలియన్ వాళ్ళు వచ్చి అరెస్ట్ చేస్తా ఉండగా కార్యకర్తలు, నాయకులు, మేధావులు, కళాకారులు అందరూ కూడా కేసీఆర్కు వలయంగా ఏర్పాటు కేసీఆర్ను కాపాడుకోవడం జరిగింది. ఆ రోజు పోలీసు వాళ్ళు దొంగ దెబ్బ తీసిండ్రు, మభ్యపెట్టిండ్రు. రండి ఆమెను నిరాశకు మీరు చేసుకోండి, మేము పోలీసు ఎస్కార్ట్తో వస్తాము అని చెప్పి పోలీసులు ఎక్కించుకొని మీకు సిద్దిపేట తీసుకెళ్తామని చెప్పేసి సిద్దిపేటకు తీసుకెళ్తా అని చెప్పే తరుణంలో అలుగునూరు చౌరస్తా రాగానే అది సిద్దిపేటకు మలిగే పోలీస్ ఎస్కార్టు అది ఖమ్మం వైపు మలగడం వల్ల ఎక్కడో ఏదో జరుగుతుందని చెప్పి కేసీఆర్ గారు శంకించి బలవంతంగా పోలీసు ఎస్కార్ట్ను ఆపేసి దిగడం జరిగింది. వారి వెనుకనే వచ్చిన వేలాది మంది కూడా ఇంకా కేసీఆర్ వలయంగా ఉన్న తరుణంలో పోలీసు వాళ్ళు పెనుగులాడుకొని ఆమె నిరాశ చేపట్టకుండా బలవంతంగా పోలీసులు అరెస్ట్ చేసి ఖమ్మం వైపు తీసుకెళ్ళడం జరిగింది. అందుకే అలుగునూరు చౌరస్తాలనే కేసీఆర్ అరెస్ట్ చేయడం, అరెస్ట్ చేసిన వెను వెంటనే ప్రజలందరూ కోపకృతులై కూడా ఉద్యమం ఉవ్వెత్తున చేయడం జరిగింది. ఆ రోజే తెలంగాణ జాతిపిత కేసీఆర్ని అరెస్ట్ చేయడం వలన శ్రీకాంతాచార్యుడు చనిపోవడం జరిగింది. ఉద్యమం ఒక మలుపు మలిగింది. అప్పుడు ఆ యొక్క తెలంగాణ ఉద్యమం మలుపు తిరిగిన ప్రాంతము అలుగునూరు చౌరస్తా కాబట్టి దాని తర్వాత కేసీఆర్ ఆమరణ నిరాహార చేయడం, హాస్పిటల్లో కేంద్ర ప్రభుత్వం స్పందించడం, తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కావడం అని అందరూ తెలిసిందే. అందుకే తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కారకుడు నవంబర్ 29 కేసీఆర్ గారు అమరణ దీక్ష, దాని అరెస్ట్ అయిన ఈ అలుగునూరు చౌరస్తాన్ని మేము దీక్షా దివస్ అనే కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. దీక్షా దివస్ అనే కార్యక్రమం ఇది రాజకీయ కోణం ఆలోచిస్తలేము. కరీంనగర్ జిల్లాలో స్టార్ట్ చేసింది కాబట్టి కరీంనగర్ జిల్లాకు గర్వకారణంగా అలుగునూరు చౌరస్తాలో ఒక ప్రోగ్రాం చేద్దాం. అందుకే గౌరవ కేటీఆర్ గారిని మేము ఇన్వైట్ చేయడం జరిగింది, వారు ఒప్పుకోవడం జరిగింది. రాష్ట్రం మొత్తం కూడా ప్రతి జిల్లాలో చేస్తున్న వచ్చి కేటీఆర్ గారిని కరీంనగర్ జిల్లాకు మేము ఇన్వైట్ చేసినాం, వారు వస్తున్నారు కాబట్టి. అందుకే జిల్లాలో ఉన్న కవులు, కళాకారులు, తెలంగాణ ఉద్యమకారులు, నాయకులు, బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులు అందరూ కూడా ప్రజలు స్వచ్ఛందంగా ఈరోజు నవంబర్ 29 అలుగునూరు చౌరస్కు రావాలని, అక్కడ నుంచి ర్యాలీగా వెళ్ళి కవులు కళాకారులతోటి డప్పు వదలతో ర్యాలీగా వెళ్ళి అక్కడ సమావేశం ఏర్పాటు చేసుకుందాం చేసినాం. కాబట్టి మీరు అందరూ రావాలని కోరుకుంది. ఆ రోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది కాబట్టే ఈరోజు ప్రపంచ స్థాయిలో తెలంగాణ రాష్ట్రం గురించి చెప్పడం జరుగుతుంది. భూమికి బరువైనంత పంట పండడం, 24 గంటల కరెంట్ ఇవ్వడం, కాళేశ్వరం ప్రాజెక్టు కట్టుకోవడం, ప్రజలందరూ 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రంలో సంతోషంగా ఉన్న పరిస్థితి మనం చూసాం. దాని ముఖ్య కారకం తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు. 60 సంవత్సరాల సుదీర్ఘ పోరాటం వలన కేసీఆర్ యొక్క ఆమరణ నిరాక్ష ద్వారానే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. కాబట్టి చాలామంది మాట్లాడుతూ ఉంటారు, కేసీఆర్ గారు పేరు చెరిపిస్తాం, నామరూపాలు లేకుండా చేస్తాం, ఆనవాళ్ళు లేకుండా పోతా అంటారు. ఇది కేసీఆర్ పేరు చేరపడము, ఆనవాళ్ళు లేకుండా చేయడం అనేది మూర్ఖత్వపు ఆలోచన. అది కేసీఆర్ గారి పేరు అనేది నల్ల బోర్డు మీద తెల్ల చాక్పీస్తో రాసిన అక్షరాలు కావవి. తెలంగాణ ప్రజల గుండెల్లో చిరస్థాయికి నిలబడ్డ, లిఖించబడ్డ సువర్ణ అక్షరాలతో నిలబడ్డ పేరు కాబట్టి తెలంగాణ గడ్డ మీద భూమి నీరు ఉన్నంతసేపు కేసీఆర్ ప్రజల గుండెల్లో ఉంటుంది. కాబట్టి అందుకే ఈరోజు నవంబర్ 29, ఈరోజు నవంబర్ 29 నాడు దీక్షా దివస కార్యక్రమం పొద్దున 10:30కు స్టార్ట్ అవుతుంది. పోలీస్ పర్మిషన్ 1:30 వరకు ఇవ్వడం జరిగింది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు దీనిలో పాల్గొనాలని చెప్పేసి, ఇది తెలంగాణ ఆత్మ గౌరవం సంబంధించిన కార్యక్రమం, ఇది రాజకీయ పార్టీకి సంబంధించిన ప్రోగ్రాం కాదు. ఇది తెలంగాణ ప్రజల మనోభావాలు, తెలంగాణ ప్రజల ఆత్మ గౌరవం, తెలంగాణ ప్రజలకు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన దినం కాబట్టి అందుకే దీక్షా దివస్లో ప్రతి ఒక్కరు పాల్గొనాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం. జై తెలంగాణ.